మామూలుగా కొంతమందికి నిద్రలో గురకలు కొట్టడం అలవాటు, లేదంటే ఎవరో పిలిచినట్టు అనిపించి పలకడం, లేదా మరీ అయితే నిద్రలో నడవడం కొంతమందికి అలవాటు. నేనైతే ఏకంగా నిద్రలో హాఫ్ కిలోమీటర్ నడిచాను. నేను అర్ధ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను ఇదే హైదరాబాద్లో. అప్పుడు హైదరాబాద్ అంటే కూడా ఏందో తెలియదు మనకు. అది ఎప్పుడో కాదు, 2010. నా డిగ్రీ సెకండ్ ఇయర్ అయిపోయింది. సమ్మర్ హాలిడేస్కు హైదరాబాద్ వచ్చిన నేను, మా ఫ్రెండు, ఒక తెలిసిన పర్సన్ ఉంటే ఆ అన్న దగ్గరకు వచ్చినాము. వాళ్ళు రోడ్డు పైన నాలుగు పాయల బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్ల పైన పండ్లు అమ్ముతుండ్రు. నేను అప్పుడే వచ్చిన, నేను కూడా ఎట్లయినా సమ్మర్ హాలిడేస్ కదా, ఏదైనా పని చేస్తాం, ఏమన్నా ఖర్చుల కన్నా వస్తాయి కదా అన్నట్టు హైదరాబాద్ వచ్చిన. మా ఫ్రెండ్ కొంచెం అనుభవం ఉన్నది, ఆయనకు పనులు వేసి ఇస్తున్నారు, ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన ఓకే. కానీ నా మీదనే డౌట్, ఈయన చేస్తాడా చేయడా, ఇంత 2 క్వింటాలో 2.5 క్వింటాలో వెయిట్ ఉంటుంది అది, మనం అంత వెయిట్ దొబ్బుతామా లేదా, హ్యాండిల్ చేస్తామా లేదా, బిజినెస్ ఎప్పుడు అలవాటు లేదు, చేస్తాడా చేయడా అనేది ఒక డౌట్తోని నాకు ఇవ్వలేదు. అది అయిపోయింది. అయితే నా డ్యూటీ ఏంటంటే ఇంటికాడ వంట చేయాలి, మధ్యాహ్నం పూట అలా తీసుకుపోవాలి, వాళ్ళకి తినబెట్టాలి, మళ్ళీ ఇంటికి రావాలి, మొత్తం అన్నీ కడిగేయాలి, మళ్ళీ వంట కార్యక్రమం చేయాలి, మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు అన్నీ రెడీ చేసి పెట్టాలి. అలా ఒక వారం రోజులు నా డ్యూటీ. దాని తర్వాత ఓ రోజు వీలు చూసుకొని నాకు కూడా కొద్ది కొద్దిగా బిజినెస్ స్టార్ట్ చేసేయాలి, ఇది ప్లాన్. సరే అని చెప్పి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అయిపోయింది. అదే పని మీద పోతున్నా వస్తున్నా, పోతున్నా వస్తున్నా. అయితే ఒకరోజు ఏమైంది, ఎప్పటిలాగానే క్యారెల్ తీసుకుపోయినా, క్యారెల్ ఇచ్చేసిన, తెచ్చిన. ఈవినింగ్ పూట ఊరికే ఇంట్లో ఎంతసేపు చూస్తాం టీవీ, టీవీ ఎంతసేపు చూస్తాం, అట్లట్లా అలా అలా పోయేద్దామని చెప్పి 7:30 8 గంటల ఆ టైంలో మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయినా. ఫ్రూట్స్ సగం అయిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి. ఎంత టైం అవుతుంది అంటే, మనకు టైమే పడుతుందిరా, మరి ఎందుకు వచ్చినావు, ఇంటికనే ఉండు, అక్కడనే ఉండొద్దా అంటే, ఏ ఇంటికాడ బోర్ వస్తుంది, మామూలుగా వచ్చినలే అని చెప్పి అనుకొని ఉన్న కొద్దిసేపు ఉన్నా. 9:30 9, 10 కానికి వచ్చింది. నిద్ర వస్తుంది బాగా, కళ్ళు మూసుకుపోతున్నాయి. నేను నిద్ర వస్తుంది, నిద్ర కాగానే నేను నిద్ర వస్తుంది. మా ఫ్రెండ్తో చెప్పిన, మా ఫ్రెండ్ అశోక్, మా ఫ్రెండ్ పేరు అశోక్, నాకు బాగా నిద్ర వస్తుంది బావా, నేను ఇక్కడ చెట్టులా ఒక చెట్టు ఉందన్నమాట. చెట్టు సరౌండింగ్ ఇట్లా మన రచ్చబండకి ఎట్లుంటుంది అట్లున్నది అనమాట, అరుగులాగా. నేను అక్కడ వండుకుంటా, నేను పోయేటప్పుడు లేపు అంటే, సరే సరే పండుకోపో, ఎట్లైనా మనకి ఎట్లైనా ఒక గంట పడుతుంది టైము, గంట సేపు నువ్వేం చేస్తావు, ఆరామ్సే పోయి ఆడ వండుకోపో, నేను పోయేటప్పుడు లేపుతా పో అన్నాడు. సరే అని చెప్పి పోయినా. మంచిగా అరుగులాగా ఉంటే అరుగు మీద వండినా పండిందాడే విత్ ఇన్ సెకండ్లో మంచిగా నిద్ర పట్టిన. నిద్ర పట్టిన ఎవరో పిలిచినట్టు అనిపించింది, ఏ లేవరా పోదామన్నట్టు. లేస్తున్నా అని చెప్పిన, చెప్పులు వేసుకున్నా, పోతూనే ఉన్నా పోతూనే ఉన్నా పోతూనే ఉన్నా పోతూనే ఉన్నా. ఎక్కడ పోయినా అంటే మన ఈ సంఘటన అనేది ఈసీఐఎల్ మెయిన్ చౌరస్తాల. ఆ చౌరస్తా ఇప్పటికీ కార్నర్ మీద ఇప్పుడు సూపర్ మార్కెట్ ఏమో ఉన్నది, రత్నదీపో ఏదో. అప్పట్లో 2010 11 ఆ టైంలో అక్కడ ఒక పెద్ద చెప్పుల షాప్ ఉంటుండే. స్ట్రైట్ పోతే కుషాయిగూడ, లెఫ్ట్ పోతే రాధిక థియేటర్ పోతాం, ఇక్కడ మనం పైకి వస్తే మౌలాలి. అయితే మన ఈసీఎల్ బస్ స్టాండ్ నుంచి లెఫ్ట్ పోతే పోలీస్ స్టేషన్ కార్నర్, లెఫ్ట్ పోతేనేమో మనకి ఏది ఎన్ఎఫ్సి, మన అశోక్ నగర్, మల్లేపల్లి, మల్లాపూర్ అక్కడ వస్తాం. ఆ రూట్లో వచ్చిన అశోక్ నగర్ రూట్లో ఆ స్ట్రైట్ మళ్ళీ అది మన ఉప్పల్కి వస్తుంది, అది తార్నాక. మొత్తం అక్కడ చెట్లు ఆ టైంలో, ఇప్పుడు కూడా చెట్లు ఉన్నాయి, ఇప్పటికీ ఆ ఏరియా అట్లే ఉన్నది. ఇక లైట్లు లేవు ఏం లేవు. నేను వచ్చేసిన మంచిగా 10:30 అవుతుంది, హాఫ్ కిలోమీటర్ వచ్చేసిన బ్రహ్మాండంగా నడుచుకుంటూ వచ్చేసిన. ఎవడో కారోడు హారన్ కొట్టిండు. హారన్ కొడితే ఏంద్రా నాయన అని చెప్పి అనుకొని మేలుకొచ్చింది నిద్రకు. మేలుకొచ్చి చూస్తున్నా, ఏడున్నా నేను, ఏం కథ చూస్తే మొత్తం చెట్లు కనబడుతున్నాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు. అని అమ్మ ఏడుకొచ్చినా అసలు ఏం కథ నాకు తప్పుడు తర్వాత అర్థమవుతుంది, నేను నిద్ర నడుచుకుంటూ వచ్చినాని. నాకు తెలుసు నేనున్నది ఈసీఎల్ అని, ఈసీఎల్ ఉందని తెలుసు, కానీ అది ఇట్లా పోతే వస్తుంది వస్తుందా, ఇప్పుడు ఇక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా దూరాన లైట్లు మెరుస్తున్నాయి. ఆ బస్ స్టాండ్ లెఫ్ట్ సైడ్ నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీసు పెద్ద బోర్డు కనబడుతుంది అప్పుడు బిఎస్ఎన్ఎల్ అని. అయితే ఒక అతను ఆటో ఆయన టాయిలెట్ కోసం ఆపిండు, అన్న ఈసీఎల్ ఎట్లా అంటే ఎంటకో అన్నాడు. హాఫ్ కిలోమీటర్ వచ్చిన ఆ మెయిన్ రోడ్కి వచ్చిన ఎక్కడైనా అర్థమవుతలేదు, ఇక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా కన్ఫ్యూజ్ అయిపోయినా. ఆ షాక్లోకి వెళ్ళి ఇంకా తేరుకోలేదు, నిద్ర మొత్తం వదలలేదు నాకు. ఇక మొత్తం మీద అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ వద్దంటే 40 నిమిషాలకు మొత్తం మళ్ళీ నాకు ఫ్లాష్ అంతా అదే మైండ్.
మళ్ళీ ఎప్పట్లాగా మా ఫ్రెండ్ దగ్గరికి పోయినా. ఫ్రెండ్ దగ్గరికి పోతే, ఏ ఏడికి పోయినావురా ఇప్పటిదాకా, ఆడ చూస్తే కనబడలేవు, నీకోసం ఆగినాము, ఏడికి పోయినావు నువ్వు ఇప్పటిదాకా అంటే, అరే నాయనా గిది గిది సంగతిరా నాయనా, గిది గిది పరిస్థితిరా నాయనా, గిట్లా పోయినారా నాయనా అంటే వాళ్ళు ఒకటే నవ్వుడు. అరే నువ్వు అట్టెట్లా పోయినావురా, నువ్వు ఏ మనిషి ఉన్నావురా నువ్వు అట్లా అని చెప్పి ఒకటే నవ్వుడు. నిజంగా నాకైతే చిత్రం అనిపించింది. ఇది నిజంగా అయింది నా లైఫ్లో. ఇది ఫస్ట్ టైం నిద్రలో నడుచుకుంటూ హాఫ్ కిలోమీటరు. నేను ప్రతిదీ కూడా నేను వాస్తవం చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇవన్నీ జరిగినాయి, నిజంగా జరిగినాయి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏవో కొన్ని సంఘటనలు ఉంటాయి. అవి ఆ టైంలో మనకు అవి అంత వాటికి అంత గుర్తింపు లేకపోయినా ఇప్పుడు గుర్తు చేసుకుంటే అది నిజమేనా, ఇదంతా నిజంగానే అయిందా మన లైఫ్లో అనేది అనిపిస్తుంది. కానీ అలా ఎందుకైంది, ఏం కథ అనేది అవన్నీ కారణాలు పక్కకి పెడితే మాత్రం అదైతే ఒక మెమొరీగా మాత్రం మనకు మిగిలిపోయింది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకో విషయం, చిన్న విషయం మిత్రులారా, నేను అనేది ఏంటంటే నాలాంటి వాళ్ళకు మీరు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే అయ్యేది ఏం లేదు. దయచేసి నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. మాకు ఇంకేమైనా కొత్తగా చేయాలనే ఒక ఆలోచన, ఇంకేం చేయాలనేది ఒకటి మేము ఒక కొత్త ఆలోచన మేము చేస్తుంటాం మేము. Thank you, thank you very much.